హలో అండి, నమస్తే. V L My Home, welcome back to our channel. ఈరోజు మా మిద్దె పైన gladiolus ఫ్లవర్స్ వచ్చాయండి. ప్యూర్ రెడ్ కలర్ అండి ఇది. నేను టూ మంత్స్ క్రితం నాలుగు బల్బ్స్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. అవి నేను నాటుకున్నానండి. అప్పుడే ఒక వన్ వీక్ అలా ఉంచాను కోకోపిట్లో పెట్టి. తర్వాత వేర్లు వచ్చాయి. కవర్లోనే వాళ్ళు ఎలా పంపారో కోకోపిట్ వేసి అలాగే ఉంచాను. వేర్లు వచ్చాక ఇవి నేను మళ్ళీ మట్టిలో ఒక పావంతు బయటికి కనపడేటట్టు, కొంచెం కనపడేటట్టు పెట్టాను. ఆ పైన కొంచెం మొలకొచ్చాక మట్టి వేసి పూర్తిగా కనపడకుండా మూసేశాను. వీటి గురించి నాకు తెలుసుకొని పెంచాలని ఇంట్రెస్ట్ పెరిగిందండి, అందుకనే వేశాను. ఇంకా ఇవి వింటర్ సీజన్లోనే వేసుకోవాలండి అసలైతే, కానీ నేను లాస్ట్ వింటర్లో వేసాను. ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చాయండి. ఇక ఇప్పుడు మాత్రం వీటిని ఒకసారి ఫ్లవర్స్ వస్తే ఫ్లవర్స్ కట్ చేసిన తర్వాత ఈ ప్లాంట్ మరి పోతుంది ఎండి. మళ్ళీ దీంట్లోంచి ఫ్లవర్స్ రాకుండా కొత్త మళ్ళీ కొత్త మొక్క సైడ్ నుంచి ఆ బల్బ్స్లోంచి కొత్త మొక్క వచ్చి మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయండి. ఇలా అనేది నేను పెంచుకోవాలని ఇంట్రెస్ట్తో ఫోర్ కలర్స్ తెప్పించుకున్నాను. వైట్, రెడ్, ఇంకా పింకు, ఎల్లో, ఈ ఫోర్ కలర్స్ తెప్పించుకున్నాను. ఇంకా వైట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మొగ్గలు. అది నాకు కొత్త అండి, ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్. తెప్పించుకొని ఎవరైనా పెంచుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కింద బల్బ్స్ కూడా డెవలప్ అవుతాయి. బాయ్ అండి, thank you, thank you for watching.